idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Gajula Ramaram division Shirdi హిల్స్లోని వారాహి అనుగ్రహ పీఠం ఆధ్వర్యంలో శ్రీ శ్రీ హర్షిత్ మహారాజ్ గురూజీ పర్యవేక్షణలో నిర్వహించినటువంటి శ్రీ వారాహి అమ్మవారి ఆషాఢ గుప్త నవరాత్రుల వేడుకలకు BRS party whip MLA KP Vivekanand ముఖ్య అతిథిగా హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ మాట్లాడుతూ మహిమాన్వితమైనటువంటి అమ్మవారైన వారాహి అమ్మవారి అనుగ్రహం, కృపా కటాక్షతలు ప్రజలపై ఎప్పుడూ కూడా ఉండాలంటూ, అలాగే ప్రజలంతా అమ్మవారి దయతో, ఆశీస్సులతో, ఆయుర ఆరోగ్యాలతో, అలాగే సుఖశాంతులతో జీవించాలంటూ కూడా కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో Shirdi Hills colony president Ramesh and అలాగే ప్రధాన కార్యదర్శి సత్య, కోశాధికారి బాలకిషన్, కాలనీ వాసులు ప్రభాకర్ రావు, యశ్విని, శ్రీవాస్ రెడ్డి, నాయకులు తదితరులతో పాటు అలాగే నాయక్ కరుణాకర్, ఎంతో లీడర్లు ముఖ్య అతిథులుగా విచ్చేసి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది.
ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లోం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అంధే అంధిని నమః, రుంధే రుంధిని నమః, జంభే జంభిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః, సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్త చక్షుర్ముఖగతి జిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు. ఐం క్లోం టహ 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 హుం అస్త్రాయ ఫట్. సర్వమంగళ స్వరూపిణి మహావారాహి దేవి నమః. జై మాతా వారాహి మాతా వారాహి ప్రదేవత.
జగదంబాంశబాలిని మాతా కీ. వర్చస్యమాయుష్యమారోగ్యమిదాశ్చోకమానం మహ్యసే ధాన్యం ధనం బహుపుత్ర లాభం సంవత్సరం దీర్ఘమాయుః.